Mahendra Singh Dhoni అంటే తెలియని వాళ్ళు ఈ ఇండియాలో ఎవరు ఉండరు. అయితే ధోని ఎందుకు నెంబర్ 7 ఉన్న జెర్సీని వాడతాడు? ఇది లక్కీ నెంబర్నా లేదా ఏదైనా సీక్రెట్నా అనే క్వశ్చన్ చాలా మందికి ఉంది. అయితే ఈ హిడెన్ సీక్రెట్ని ధోని ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. తన date of birth 1981 7th month 7th day కారణంగా అతను జెర్సీలో 7 నెంబర్ను యూజ్ చేస్తారట. అయితే దీని వెనుక ఇంకొక అసలైన రహస్యం కూడా ఉంది. 7 అంటే డిసిప్లిన్ సింబల్. అలాగే అతని లైఫ్ స్టైల్ కూడా ఎంత సింపుల్గా ఉంటుంది. ఈ 7 అనేది ఫిలాసఫీ కూడా సింబల్ లానే ఉంటుంది. అలాగే 7 అంటే సైలెన్స్, 7 అంటే ఫోకస్, 7 అంటే ఓ జీవిత పాఠం. కానీ ధోనికి మాత్రం లక్కీ నెంబర్ అంటూ ఏమీ లేదని అంటున్నారు. కానీ ధోని ఫ్యాన్స్ మాత్రం 7 నెంబర్ని స్పిరిచువాలిటీగా చూస్తున్నారట. అంతేకాదు 7 అంటే సప్తమంగళం, ఇది విజయానికి సంకేతం. సిఎస్కే ఫ్యాన్స్ అయితే దేవుడిగా చూస్తారు. ధోని క్రికెట్ నుంచి వెళ్ళిపోయినా ఆ నెంబర్ మిగిలిపోతుంది. ఇప్పుడు 7 నెంబర్ జెర్సీ అంటే ధోనీనే. అయితే మీలో ఎంతమంది ధోనికి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ క్రికెట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కడ సేవ్ అవుతుంది, అలాగే ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. మీరు ఎప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Your Mahesh.